హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. Last షార్ట్కి కంటిన్యూషన్ షార్ట్ ఏలూరు వెళ్ళామని చెప్పాం కదా. సో మేము నైట్ శ్రీకర్ని అక్కడ పడుకోబెట్టేసి మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇప్పుడైతే వాళ్ళు లంచ్కి పిలిచారనమాట. సో లంచ్కి అయితే వెళ్తూ ఉన్నాము. చాలా టైర్డ్గా అనిపించింది. అందరూ అంటారు, ఈవెన్ మా రిలేటివ్స్లో నా సరౌండింగ్స్ పీపుల్లో కూడా చాలా మంది అంటుంటారు, కారే కదా ఏలూరు హైదరాబాద్ ఎంతసేపు వెళ్తారు ఎంతసేపు వస్తారని. బట్ నాకు ఈ వన్ ఇయర్ ట్రావెల్ చేసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, కార్లో that odd టైమింగ్స్లో ట్రావెల్ చేయడం చాలా కష్టం, బస్సులో ట్రావెల్ చేయడమే ఈజీ అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. సో ఎందుకంటే నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత టైర్డ్గా ఎంత తలనొప్పిగా ఉందంటే మాటల్లో చెప్పలేను. సో మేము వెళ్ళేసరికి శ్రీకర్ ఆడుకోవడానికి వెళ్తున్నాడు. ఏంటి మీరు వచ్చారు అన్నట్టు ఫేస్ పెట్టాడు. మా అమ్మ అయితే bagara rice, chicken curry, chicken fry, raita అన్నీ రెడీ చేసేసింది. సో అవన్నీ అయితే ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి, తినేసాం. సో మా శ్రీకర్ అయితే ఈ ఫోర్ మంత్స్ ఎంత బాగా ఎంజాయ్ చేశాడు, మేము ఎంత స్ట్రగుల్ అయ్యామో వాడు అంత బాగా ఎంజాయ్ చేశాడు అనమాట. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Bye bye.